ప్రతి ఇంట్లో ఉన్న చీపుర గురించి ఈరోజు చాలా డీటెయిల్స్ అనేది తెలుసుకోబోతున్నాము. చీపురుకు సంబంధించిన వర్క్ అంతా కంప్లీట్ అవగానే దాన్ని మనం తీసి దాచెయ్యాలి. మనకి కనిపించేలాగా కాకుండా దాచిపెట్టినట్టుగా చీపుర్ని ఉంచాలన్నమాట. ఇది ఫస్ట్ పాయింట్. చీపురును లక్ష్మితో పోలుస్తున్నాం కదా అనేసి తీసుకువెళ్ళి దాన్ని బీరువా కింద ఉంచడం, వెళ్ళి మంచం కింద దాచేస్తూ ఉంటారు. పొరపాటును కూడా అలా చెయ్యరాదు. అంటే ఇంటికి నైరుతి మూలలో మనం చీపుర్ని ఉంచాలన్నమాట. లేదంటే వెస్ట్ వైపు కూడా మనము చీపుర్ని ఉంచవచ్చు. అంతేగాని ఈశాన్యంలో పొరపాటును కూడా చీపురుని ఉంచరాదు. ఇంట్లో యూజ్ చేసేదైనా, బాత్రూంలో యూజ్ చేసేదైనా, ఏ చీపురైనా కూడా మనం స్టాండింగ్ పొజిషన్లో కాకుండా స్లీపింగ్ పొజిషన్లో ఉంచాలి. అంటే పడుకోబెట్టాలి. బాగా హ్యాపీ డేస్ గడిపిన ఉన్నట్లయితే అలాంటి ఇంటి నుంచి మీరు వేరే ఇంటికి షిఫ్ట్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా ఆ ఇంట్లో ఉన్న చీపుర్ని మీతో పాటు తీసుకువెళ్ళాలి. ఓకే, ఇప్పుడు ఆ ఇంట్లో లక్క బాగుందనే ఆ చీపుర్ని తీసుకువెళ్తున్నారు అనుకుందాం. ఆ చీపుర్ని కొత్త ఇంట్లో, కొత్తగా కట్టిన ఇంట్లో, ఆ ఇంట్లో ఊడ్చాలా అంటే ఊడ్చకూడదు. కేవలం సెంటిమెంట్ ప్రకారంగా తీసుకువెళ్ళి ఆ ఇంట్లో ఉంచుకోవాలి.
ఆర్గానిక్ చిన్నపిల్లల సున్నిపిండి, మహారాణి సున్నిపిండి, హెర్బల్ హెయిర్ ఆయిల్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్.